కోటేశ్వరి, విజయవాడ.
కోటేశ్వరి. ఏ ఊరండి మీది? విజయవాడ. మరి జగన్ గారి ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. దాదాపు పథకాలన్నీ మీకే ఇస్తున్నానని చెప్తున్నాడు ఆయన. ఎలా అనిపించింది? మీకేమన్నా మేలు జరుగుతుందా ఏంటి?
మాకేం మేలు జరగట్లేదండి. అమ్మఒడి డబ్బులు అంటున్నారు, ఒక బాబుకే వేస్తున్నారు కదా. మళ్ళీ 18,000 అంటున్నారు, అవి వేస్తున్నారు.
అవి ఎవరేమన్నారు, మేము ఏమన్నామా ఏంటి?
మిగతా
అన్ని రేట్లు పెంచుతున్నారు.
అది ఆయన ఈ పెంచుతున్నాడు, అవి వేస్తున్నాడు. చాలా ఆర్థిక పరిస్థితులు పడుతున్నాం. బస్సు ఛార్జీలు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగినాయి. చాలా ఇబ్బంది పడుతున్నాము.
పప్పు కాడ నుంచి మొత్తం పెంచేశాడు.
అది పత్తి మేము చాలా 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 ఎదుర్కొంటున్నాము. ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు అన్నీ మేము అన్నిటికీ చాలా జగన్ గారు వచ్చాక చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంటే గతంలో ఎలా ఉండేది? అంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాగుంది, జగన్ వచ్చాక చాలా ఇబ్బంది పడుతున్నాం. నిత్యావసర సరుకులన్నీ పెరిగాయి.
అంటే మీకు డ్వాక్రా రుణాలు ఇస్తాం సున్నా వడ్డీకి అని చెప్తున్నారు కదా!
మేమే అంటున్నారు, ఏది వేయట్లేదు.
ఆ!
ఏమి ఇచ్చాడు రుణాలు?
రుణమాఫీ అంటున్నాడు, ఏది వేస్తానన్నాడు, వేయలేదు.
అసలు ఏమీ లేదా? ఆ!
ఇప్పుడు అదే బాధపడుతున్నాము.
అదే. మరేంటండి ఈసారి చంద్రబాబు నాయుడు గెలిస్తే మీకు ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తాను సంవత్సరానికి అని అంటున్నాడు కదా!
ఇస్తారని మాకు నమ్మకం ఉందండి.
ఆ!
చంద్రబాబు నాయుడు గారి మీద మాకు నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
ఆయన వస్తే బాగుంటుందని.
హ్మ్.
ప్రభుత్వం బాగుంటుంది, జనాలు బాగుంటారు, పిల్లలు బాగుంటారు, అందరూ బాగుంటారు, ఊరి జనాలందరూ బాగుంటారు.
మేము బాగుంటాం. ఇంత రేట్లు కూరగాయలు కానీ ఏయ్యను కానీ రేట్లు అస్సలకి తగ్గట్లేదు.
హ్మ్.
ఈ రేట్ల వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం.
హ్మ్. అదే.
ఆయన వస్తే మాకు బాగుంటుంది దేనికైనా.
హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను 175 అంటున్నారు కదా!
ఆయన గెలుస్తాడు.
ఎట్లా వస్తాడు?
ఎలా గెలుస్తాడు?
మేము సవాళ్ళు చేస్తున్నామండి.
ఈసారి అసలు ఆయన రాడు. 100కి 100, 200% చంద్రబాబు నాయుడు గారే వస్తారు కన్ఫామ్గా.
అదే. హ్మ్. హ్మ్. అదే.
మా ఓట్లన్నీ చంద్రబాబు నాయుడు గారికే,
చంద్రబాబు నాయుడుకి
ఆ!
లేడీస్ అన్నీ.
హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇచ్చినా మహిళల్లో ఎవరికి మార్పు రాలేదా?
మార్పు రాదు, ఎందుకంటే ఈ ఇస్తున్నాడు, ఇంకో దగ్గర పెంచుతున్నాడు.
కుడి చేత్తో ఇస్తున్నాడు, ఎడం చేత్తో పెంచేస్తున్నాడు, పెంచేస్తున్నాడు.
అవి ఎలాగా మాకంతే. ఈ పెంచే ఈ ఇస్తా ఈ పెంచితే ఏం సుఖమే ఉందండి. బియ్యం అంతా 70 రూపాయలు అయిపోయింది. ఎలా తింటారు పేదవాళ్ళు?
ఎక్కడన్నా ఉందా అసలు? ఎప్పుడన్నా ఉందా?
మరి రేషన్ పంపిస్తున్నా ఇంటింటికి అని అంటున్నారు కదా!
రేషన్ పంపిస్తున్నాడు, అవి తింటారా? రేషన్ తింటారా అందరూ? తినలేముగా.
పురుగులతోటి
అన్నీ ముక్కు పురుగులే రేషన్ బియ్యంలో.
హ్మ్.
అవి కాక ఏంటి డ్యాష్లు అస్సలు బాగోట్ల. అవి ఎలా తింటాం?
మరి పండగ కానుకలు ఇలాంటివి ఏమన్నా?
ఏమి ఇవ్వల అస్సలు.
మా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, ఆయన పథకంలో ఆయన ఇచ్చాడు.
ఈయన ఇచ్చాడు, ఈయన మాత్రం ఇవ్వల. సంక్రాంతికి ఇవ్వలేదు, క్రిస్మస్కి ఇవ్వల.
అదే.
ఇవ్వకోకుండా ఎలాగా?
రంజాన్కి ఇవ్వలేదు, దేనికి ఇవ్వలేదు.
రంజాన్కి కూడా ఇవ్వల.
అదే. ఎలా ఉంటదంటారు ఎన్నికలు ఈసారి?
ఈసారి ఎన్నికలు TDP వచ్చింది పక్కాగా.
అదే.
కన్ఫామ్గా చెప్తున్నా. పక్క రజనీ అండి, సుందరయ్య నగర్ మాది, 63వ డివిజను.
ఆంటీ గారు మీ పేరు? సుందరయ్య నగరం. ఓకే. ఆంటీ గారు మరి చంద్రబాబు నాయుడు గెలిస్తే ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని చెప్తున్నాడు మహిళలందరికీ కూడా. నిజంగా ఆయన తీరుస్తాడంటారా? ఎలా అనిపిస్తుంది మీకు ఉచితంగా బస్సు ప్రయాణం అంటే?
మాకు బాగుంటుంది.
తీరుస్తాడు సార్, బాగుంటుంది. మా ప్రయాణాలు కూడా ఏదైనా సరే ఆ ఛార్జీలకు కూడా తగ్గుతాయి, మాకు బస్సు ఫ్రీగా ఉంటుంది, మేము వెళ్ళటానికి రావటానికి కూడా చాలా కన్ఫామ్గా బాగుంటుంది.
అంటే ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి బస్ ఛార్జీలు?
ఇది అనవసరం అండి, అన్నిటికి పెంచాడు, రేట్లు పెంచేశాడు.
బస్సు ఛార్జీలు పెంచాడు, ఆటోల ఛార్జీలు వాళ్ళకి పెంచాడు. వాళ్ళకి గ్యాసులు పెరిగినాయి కాబట్టి వాళ్ళు ఆటోలు పెంచుతున్నారు, వాళ్ళ తప్పు లేదు. ఇటు ఇస్తున్నాడు, ఇటు పెంచుతున్నాడు. ఎవరికైనా ఎవరికి సుఖం ఉంది? ఎవరికి సుఖం లేదు. ఈ మా చంద్రబాబు నాయుడు వస్తే కన్ఫామ్గా మాకు అన్ని సక్రంగా జరుగుతాయి అని చెప్పి మేము అనుకుంటున్నాం.
అదే. అంటే ఇంటింటికి మంచినీళ్ళు కుళాయిస్తా అని చెప్పాడు. అలాగే ఇలాంటివి ఏమన్నా చేయిస్తున్నారా ఈ ప్రభుత్వం?
అసలు ఏమీ చేపిలా, అసలు ఎక్కడ దాకా రోడ్లు కూడా పోపించలేదు ఆయన. ఏం చేపించాడు? రోడ్లు పోపించాడా? ఆడవాళ్ళకి మాత్రం 45 సంవత్సరాల వాళ్ళకి మేము డబ్బులు ఇస్తున్నానని చెప్పేశాడు. ఎవరు ఇమ్మన్నారు? ఆయనకి ఇమ్మని చెప్పామా మేము? సరే, వృద్ధాప్రాయం వాళ్ళకి, వృద్ధాప్యం పెంచిన వాళ్ళకి వాళ్ళ కరెంటు బిల్లులు ఉన్నాయి, మీకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, మీకు ఇళ్ళు ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పి వాళ్ళకి తీసేస్తున్నాడు. ఏంటి ఆయన చేసింది? మాకు ఏమీ చేయలేదు. జగన్ ప్రభుత్వం మాకేమీ వద్దంటే వద్దు.
వద్దు.
మాకు తెలుగుదేశం TDP మాకు కావాలి, మాకు చంద్రబాబు నాయుడే రావాలి, బోండమ్మ గారు మాకు గెలవాలి. అది మాకు
అంటే ఇక్కడ మహిళలకు వరం మద్య నిషేధం చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు కదా జగన్ గారు. ఏమన్నా చేస్తున్నారా?
అసలు ఏమీ చేయలేదు.
ఆ!
ఎక్కడ చేశాడు? ఏమి ఎక్కడ చేయలేదు. మాట అన్నాడేమో కానీ ఇంతవరకు అసలు చేసిందే లేదు. ఎక్కడ చేశాడు? ఆడవాళ్ళకి ప్రభుత్వం, ఆడవాళ్ళకి పిల్లలకి అన్న అమ్మబడి అన్నాడు, ఒకళ్ళకి ఇస్తున్నాడు. ఒకళ్ళేమో ఒకళ్ళతోనే చదువుకుంటారా? ఇంక రెండో వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే జగనన్న ఇచ్చిన పదంతో మేము చదువుకున్నాము, మాకు లేదని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు తగాదలు రేపుతాడా? అట్లా లేదు, మాకు అలా వద్దు, మాకు TDP వస్తే మా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మా అన్నయ్య వేస్తాడు, అది మాకు కన్ఫర్మ్.
హ్మ్. అంటే ఈరోజు మీకోసం నేను ఇంత చేస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఈరోజు.
మాకు చేసిందంటే ఏం లేదండి, ఆయన డబ్బా కొట్టుకోవటమే. ఆయన డబ్బా కొట్టుకోవటం, నేను ఏదో సీట్లో ఉన్నాను, పదవిలో ఉన్నాను కదా అని ఒక చిరునవ్వు నవ్వేసి జనాలు ఆపదల్లో ఇబ్బందుల్లో పడుతుంటే ఆయన చిరునవ్వు నవ్వుతోటు ఆయన సుఖం ఆయన చూసుకుంటున్నాడే కానీ ఎవరు ప్రభుత్వంలోకి జనాల్లోకి వచ్చి ఆయన ఇలాగుంది ప్రభుత్వం, ఇలాగుంది, జనాలు ఇలా బాధపడుతున్నారు, ఇలా ఒత్తిడి అవుతున్నారు, ఇలా నలిగిపోతున్నారని చెప్పి ఆయన ఏమైనా చూసి మాకేమైనా చేస్తున్నాడా? ఏది చేయలేదు. రోడ్లు చూస్తే రోడ్లు అలా చేశాడు, అమ్మ వాళ్ళు అలా చేశాడు, కరెంటు బిల్లు పింఛన్లు వస్తున్నాయి అంటే పింఛన్లో కరెంటు బిల్లు పెంచాడు. ఏది ఆయన చేసిందే లేదు. అది
అంటే మీకు సొంత ఇంటి కల నెరవేర్చాను, ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చానని
ఏమి ఇచ్చాడు? ఒకళ్ళకి ఉండా వాళ్ళకే ఇచ్చుకున్నాడు, వాళ్ళ వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకున్నాడు. వాళ్ళ వైసీపీ వాళ్ళకే వాళ్ళ వాళ్ళకే ఇచ్చాడే కానీ TDP వాళ్ళకి కానీ మనకి ఇతర క్యాస్ట్లకు కానీ ఎవరికి ఇచ్చాడు? అసలు ఆయన ఎవరికి ఇచ్చిందే లేదు. వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకున్నాడు, వాళ్ళ వాళ్ళు అమ్ముకున్నారు, ఏం చేసుకున్నారు. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు బళ్ళు నేడుస్తున్నారు. ఇల్లు ఎవరికి ఇచ్చావు నువ్వు? పట్టాలు ఇస్తున్నానని చెప్పి డబ్బా కొట్టుకుంటున్నావు, ఎవరికి ఇచ్చావు నువ్వు? ఇల్లు ఇవ్వలేదు ఆయన, వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకున్నాడు.
అదే. అంటే ఈరోజు మీ పిల్లలకి మేము ఉద్యోగాలు ఇచ్చాం, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాం, ఇంటి వద్దనే ఉండి ఉద్యోగం చేసుకుంటున్నారని చెప్తున్నాడు ఆయన. ఎలా అనిపిస్తుంది?
ఉద్యోగాలు ఎవరికి ఇవ్వలేదండి. అందరూ అలవాటు ఉంటే కష్టాల మీద రెక్కల మీద బతుకుతున్నారు. ఇసుక చూస్తే ఇలా ఇసుక అలా చేశాడు, సున్న పనులు లేకుండా ఏం చేశాడు ఆయన మనకి? ఆయనకి ఇదేం చేసింది లేదండి. ఆయన అంటూ మా ప్రభుత్వానికి మేలు చేసిందే లేదు. ఆయన ఎందుకు వచ్చాడా అని మేము ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి గెలిపించండి అని వచ్చి జనాల మీద కూర్చున్నాడు. అది మేము ఎన్ని కష్టాలు పడుతున్నాం, ఎన్ని బాధలు పడుతున్నాం ఆయనకేం తెలియటం లేదు. సిరినవ్వుతో కూర్చొని కీళ్ళ అలా నవ్వుకుంటూ కూర్చున్నాడే కానీ మమ్మల్ని పట్టించుకోవటమే లేదు.
హ్మ్.
అది మాకు TDP కావాలి, మాకు చంద్రబాబు నాయుడు రావాలి.
హ్మ్. అంటే ఈరోజు ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది కలిసొస్తున్నారా ఈరోజు? నేను ప్రజలకు మంచి చేస్తుంటే వీళ్ళెవరికీ నచ్చట్లేదు చంద్రబాబు నాయుడుకి గాని, పవన్ కళ్యాణ్‌కి గాని అని చెప్పి. అయినా సరే 175 నేనే గెలుస్తానని చెప్పి సవాలు చేస్తున్నాడు జగన్.
సవాళ్ళు మేము సవాళ్ళు చేస్తున్నామండి, ఆడవాళ్ళం, ఆడ మహిళలు మేము సవాళ్ళు చేస్తున్నాము. TDP యే గెలిసిద్ది, మా చంద్రబాబు నాయుడే వస్తాడు. నువ్వు డబ్బా కట్టుకొని పైనుండి ఎక్కడో ఉండి నువ్వు డబ్బా కొట్టుకుంటే కాదు, జనాల్లోకి రా, జనాల సమస్యలు ఏంటో చూడు, జనాలతో మాట్లాడు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ వివరాలు ఏంటో కనుక్కో, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, గ్యాస్ బండ్లతోటి కరెంటు బిల్లు ఉందని ఎంత ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళ సమస్యలు ఏంటో ఒకసారి వచ్చి చూసి పరిశీలించి అప్పుడు మాట్లాడు. అప్పుడు నువ్వు గెలుస్తానని అప్పుడు డబ్బా కొట్టుకో. అంతేగాని ఇప్పుడు ఏమీ చేయకోకుండా నేను చేశానని డబ్బా కొట్టుకుంటే అలాగా అది అవ్వదు కదా.
అంటే ఎమ్మెల్యేలని పంపిస్తున్నాం మీ సమస్యలు తెలుసుకోవడానికి గడప గడపకి ఎమ్మెల్యేని పంపిస్తున్నాను అంటున్నాడు.
ఎవరు వాలంటీర్లు వస్తే వాళ్ళని కదిలిస్తే వాళ్ళు ఎంత సీరియస్ అయిపోతారో. ఏంటి నాన్న మాకు ఇది రాలేదని అంటే మమ్మల్ని ఏం చేయమంటావమ్మా, అక్కడ ఆయన పెట్టలేదు మేమేం చేయమంటున్నారు.
హ్మ్.
మేమేం చేయమని చెప్పి వాలంటీర్లు వాళ్ళు తెరసించుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కోపగించుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మేము వాలంటీర్లు వాళ్ళు కదిలేకపోతున్నాం ఇప్పుడు ఈ రోజుల్లో మేము అలాగున్నాం.
హ్మ్. అదే. హ్మ్. అంటే 2 పార్టీలు కలిసాయి కదా అండి. ఇక చూస్తున్నారు కదా! జనసేన, తెలుగుదేశం. ఎలా అనిపిస్తుంది అసల?
పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మా ప్రభుత్వానికి మాకు చేస్తాడన్న నమ్మకంతోనే మేము గెలిపించుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం.